అడ్డంగా దొరికిన దొంగవి జీవితాంతం జైల్లో ఉంటావు, బాబుపై రోజా నిప్పులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై Y S R Congress party M L A Roja తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కేంద్రానికి సహకరిస్తామని తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పగానే తెలుగుదేశం పార్టీ నేతల్లో ఎందుకంత ఉలికిపాటు అంటూ నిలదీశారు. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నది TDP నే కదా అని ప్రశ్నించారు. దీన్ని బట్టి చూస్తే ప్రధాని నరేంద్ర మోదీ మీద TDP కి నమ్మకం లేదని స్పష్టమవుతోందని అన్నారు. ప్రత్యేక హోదా విషయంలో తెలుగుదేశం పార్టీకి తాము మద్దతుగా నిలిచామని, ఇలాగని TDP తో చేతులు కలిపినట్లా అని రోజా ప్రశ్నించారు. మీరు కూడా మోదీని చాలాసార్లు కలిశారు, స్వప్రయోజనాల కోసం కలిశారా, తప్పులను కప్పిపుచ్చుకునేందుకు వెళ్లారా అని చంద్రబాబును ప్రశ్నించారు. రాజకీయంగా ఎదుర్కొనలేకే కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి అక్రమంగా జగన్ను జైల్లో పెట్టారని రోజా ఆరోపించారు. నిర్దోషిగా జగన్ బయటపడ్డారని TDP నేతలకు కూడా తెలుసని, అది ప్రజలకు కూడా తెలుసునని రోజా అన్నారు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగవి అంటూ చంద్రబాబుపై రోజా తీవ్రంగా స్పందించారు. ఆడియో వీడియోల సహా దొరికిన చంద్రబాబు నిజాయితీ దర్యాప్తు చేయించుకుంటే జీవితాంతం జైల్లో ఉంటారని అన్నారు. సొంత నియోజకవర్గంలో నీళ్లు ఇవ్వలేని మంత్రి దేవినేని ఉమా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారా అంటూ విమర్శించారు. మరో అడ్డగోలు మంత్రి అంటూ అచ్చెన్నాయుడుపై రోజా విమర్శించారు. అవినీతి, మహిళా అధికారులపై వేధింపులు, సొంత అన్నయ్య కుటుంబాన్ని కూడా వేధింపులకు గురి చేస్తున్నాడని అచ్చెన్నాయుడుపై రోజా దుయ్యబట్టారు. రాష్ట్రపతి ఎన్నిక గౌరవప్రదమైనదని, ఎన్నిక పెట్టకూడదని జగన్ స్పష్టం చేశారని చెప్పారు. పోటీ పెట్టడం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదని జగన్ చెప్పిన తర్వాత కూడా TDP వాళ్లు విమర్శించడం సరికాదన్నారు. చంద్రబాబుకు సంబంధించిన రెండు లక్షల కోట్ల అవినీతిపై మోదీకి జగన్ ఆధారాలు ఇచ్చారని భయపడుతున్నట్లున్నారని అన్నారు. పత్రికలు జగన్పై తప్పుడు కథనాలు ప్రచారం చేయడం వల్లే ప్రజలు బాబును ఎన్నుకున్నారని, ఇప్పుడు ఆయన పాలనలో కష్టాలు పడుతున్నారని రోజా అన్నారు. తన ఆరోగ్యానికి హాని అని తెలిసినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం నిరసన దీక్షలు చేపడుతున్నారని రోజా చెప్పారు. మోదీని రాష్ట్ర ప్రజల సమస్యలను తెలిపేందుకే జగన్ కలిశారని రోజా అన్నారు. రాజీనామా చేయకుండా తమ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడంపై కూడా ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలని కోరినట్లు చెప్పారు. లోకేష్, TDP నేతలు ఉండడం వల్లే అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం జరగడం లేదని రోజా ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టును కేంద్రం పూర్తి చేయాల్సి ఉండగా డబ్బులు నొక్కేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తోందని అన్నారు. ప్రత్యేక హోదా విషయంలో రాజీ లేని పోరాటం చేస్తామని రోజా స్పష్టం చేశారు. హోదా కోసం లోకేష్ మాట్లాడితే తన తండ్రి జైల్లో ఉంటాడని అతనికి తెలుసునని, అందుకే మాట్లాడడం లేదని అన్నారు.